హలో అండి, ఏంటి తేగలిచ్చుకుని వచ్చేసాను అనుకుంటున్నారా? ఏ వయసులో జరిగే ముచ్చట ఆ వయసులో జరగాలి అంటారు. అలాగే ఏ సీజన్లో దొరికే ఐటమ్స్ ఆ సీజన్లో తినేయాలి అంతే. ఎందుకంటే వాటి వెనకాల చాలా రకాల సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి, ఆరోగ్య రహస్యాలు కూడా ఉన్నాయి. సో హెల్త్ is wealth కదా. అసలు విషయానికి వచ్చేస్తే ఈ సీజన్లో బాగా విరివిగా దొరికేవి ఈ తేగలు. నాకైతే my favourite, most favourite అని చెప్పొచ్చు అనమాట. ఆల్రెడీ దీని మీద నేను ఒక షార్ట్ కూడా పెట్టినట్టు గుర్తు, అది ఒక ఎమోషన్ అని చెప్పి. సో ఇప్పుడు వచ్చేసి తేగ తంపడి తేగల్ని అలాగే తినేస్తే వచ్చే రుచి కన్నా ఒక్కసారి ఆ తంపడి తేగల్ని ఇలా కాల్చుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తుంటే అబ్బబ్బా, నా నోరైతే ఊరిపోతుంది అనుకోండి.
అక్కడ పేపర్లు ఉన్నాయి, రఫ్ పేపర్లు తీసుకో, పట్టుకెళ్ళి పేపర్ పట్టుకెళ్ళి ఆ తుక్కంతా పేపర్లో పడేసి బయట పడే.
యాక్చువల్గా ఇది వరకు రోజుల్లో అయితే నీళ్లు కాగు బిందెలు ఉండేవి. మన పెరట్లలో పొయ్యిలు పెట్టుకుని చక్కగా డొక్కలు డొలకలు వేసుకుని కాల్చుకునేవారు. దానిలో తొక్క తీయకుండానే ఈ తంపడ వేసిన తేగల్ని ఒక రెండు నిమిషాలు అందులో పడేసేవారు. ఆ పొగలో మగ్గిన ఆ తేగ తింటుంటే ఈ జన్మకే మరి దొరికేరా అని పాడక తప్పదనుకోండి, అంత మంచి రుచి అది. కానీ ఈ సిటీస్లో మనకు అవన్నీ దొరకవు కాబట్టి ఇలాగా సూక్ష్మంలో మోక్షం అన్నమాట. వేడివేడిగా ఈ చలికాలంలో ఆ తంపడ తేగల్ని టప్ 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 అని సౌండ్ వస్తుంటే కాల్చుకుని ఆ ఫ్లేవర్ని అలా పీలుస్తుంటూ తింటుంటే ఇంకా చాలు ఈ జీవితానికి, అంతే కదా. ఇక ఈ తేగని నేను డైరెక్ట్గా పట్టుకెళ్ళి మా వారికి ఇచ్చాను అనమాట. సో తేగ కాల్చడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే, తేగ ఒలుచుకుని తినడం ఒక ఆర్ట్, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆ చివరన ఏదైతే లావుగా ఎడ్జ్ ఉంటుందో దాన్ని విరుచుకుని తినడం అనేది, తర్వాత రెండు వైపులా ఈక్వల్గా కట్ చేయడం అనేది, ఇవన్నీ కూడా నిజంగా కూడా ఒక ఆర్ట్. ఇంకా ఇందులో మనకు మన చిన్నప్పటి నుంచి జెన్జీ కిడ్స్ వరకు అందరికీ తెలుసున్నది ఏంటంటే దానిలో ఉండే చందమామ. సో ఈ చందమామ తింటే చదువు రాదు అని మన పెద్దవాళ్ళు మన భయపెట్టేసేవారు. కానీ వద్దన్నదే చేయడం మనకి ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు కదా, నాకు కాదండోయ్ అందరికీ. అందుకని ఆ చందమామని మేము తినేయడం, చదువుకుని సెటిల్ అయిపోవడం కూడా జరిగింది. ఇదండి మా ఇంట్లో తేగ విషయాలు. మరి మీ మెమరీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. Thank you. Keep watching my channel. Me Sailaja.